శ్రీ గురుచరిత్ర ముప్పై ఒకటవ అధ్యాయం శ్రీ గణేశాయ నమ శ్రీ సరస్వత్యే నమ శ్రీ గురుభ్యో నమ హరి ఓం ఆ తర్వాత సిద్ధయోగి నామదారకునితో ఇలా చెప్పారు ఆ యోగీశ్వరుడు సావిత్రితో ఇలా చెప్పాడు సాధ్వి స్త్రీలు ఆచరించవలసిన ధర్మం చెబుతాను విను పూర్వం కాశీలో అగస్త్య మహర్షి ఆయన భార్య లోపాముద్రా నివసిస్తుండేవారు ఆ మహర్షి తపస్సుకు ఆమె పాతివ్రత్యానికి మెచ్చి వింధ్యాచలుడు వారికి గొడుగు వలె నిలిచి ఉండేవాడు ఒకనాడు త్రిలోక సంచారి అయిన నారదుడు వింధ్యునితో ఓ పర్వతరాజా నీకు సాటి అయిన పర్వతం ఇంకొకటి లేదు అయితే కానీ నీవు మేరువుతో మాత్రం సమానం కాలేవు అన్నాడు అప్పుడు రోషంతో వింధ్యాచలుడు మేరు పర్వతాన్ని మించిపోవాలని పెరగసాగాడు అందువల్ల ఆ పర్వతానికి దక్షిణంగా ఉన్న ప్రాంతమంతా చీకటిమయమైంది సూర్య దర్శనం అవ్వనందువల్ల ఆ ప్రాంతంలోని ప్రజల యొక్క నిత్యకర్మాచరణ తారుమారైంది అప్పుడు ఋషులు ఆ విషయమే మొరపెట్టుకోగా అతడు బ్రహ్మకు ఆ విషయం విన్నమించాడు బ్రహ్మదేవుడు కాశీలో అగత్యుడు అను బ్రహ్మవేత్త అయిన సద్గురువును ప్రార్థించి వారు దక్షిణ దేశానికి వెళ్ళేలా చేయి అని ఉపాయం చెప్పాడు అప్పుడు ఇంద్రుడు దేవతలందరితో కలిసి ఆ ఋషి దంపతులను దర్శించి పూజించాడు అప్పుడు మహాపతివ్రత అయిన ఆ లోపాముద్రను కీర్తిస్తూ ఆమె మహిమకు కారణమైన పతివ్రతా ధర్మాలను దేవగురుడైన బృహస్పతి ఇలా చెప్పాడు స్త్రీలు ఎల్లప్పుడూ తమ పతిని శ్రీహరిగా భావించి సేవ చేయాలి విసుగన్నది లేకుండా అతిథులను ఆదరించాలి భర్త అనుమతి లేకుండా ఏ దానమూ చేయకూడదు సాధ్యమైనంతవరకు వరకు పొరుగిళ్లకు పోకుండా తప్పనిసరి అయినప్పుడు తల వంచుకుని వెళ్ళాలి దుశ్శీలురైన స్త్రీలతో స్నేహం చేయకూడదు ఉత్సవాలకని యాత్రలకని ఒంటరిగా వెళ్ళకూడదు భర్త ఇంట్లో లేనప్పుడు స్త్రీ అలంత అలంకరించుకోకూడదు గ్రామాంతరం వెళ్ళిన భర్త తిరిగినాగానే సంతోషంతో ఎదురేగి భక్తితో కాళ్ళు గడిగి తుడిచి విసనకరతో వీచి సేద తీర్చాలి తర్వాత ఆయనకు అలసట తీరే వరకు కాళ్ళు పిసికి తర్వాత స్నానం చేయించి ఆయన పాదతీర్థం తీసుకుని నమస్కరించాలి అటు తర్వాత అతని చిత్తమును అనుసరించి ఆరోగ్యానికి హితకరమైన భోజనం పెట్టి అతని ఉచ్చిష్టాన్నే ప్రసాదంగా భుజించాలి అటు తర్వాతనే తాను అలంకరించుకొని ఆయన్ను సంతోషపెట్టాలి భద్ర భర్త నిద్రపుచ్చిన తర్వాతనే ఆమె నిద్రపోవాలి మరలా కంటే ముందు నిద్ర మేల్కొని ఇంటి పనులు చేసుకొని అతడు మేల్కొనగానే అవసరమైన సేవలు చేయాలి భర్తకు కావలసిన పూజా ద్రవ్యాలు తానే స్వయంగా సమకూర్చాలి ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి భర్త సంతోషంగా ఉన్నప్పుడు తాను విచారంగాను భర్త విచారంగా ఉన్నప్పుడు తాను సంతోషంగానూ ఉండకూడదు భర్త కోపించినప్పుడు క్షమించమని అడగాలి భర్తతో తగవులాడకూడదు అతడు కోపంతో అన్న మాటలను మనసులో ఉంచుకోరాదు భర్త ఆజ్ఞను అనుసరించే భార్య నడుచుకోవాలి భర్త ఆజ్ఞ లేనిదే వ్రతాలు ఉపవాసాలు చేయకూడదు భర్త యొక్క ఆయుష్యాభివృద్ధికి గాను పసుపు కుంకుమ మంగళసూత్రము మొదలైనవి భక్తితో ధరించాలి భర్తకు ఇష్టమైన ఆభరణాలు వస్త్రాలు మాత్రమే ధరించాలి అత్తమామలను బాబమర్దలను ఆడుబిడ్డలను విడిచి వేరుగా ఉండాలని కోరుకోకూడదు భర్తకు లభించిన దానితోనే సంతృప్తి చెందాలి ఇరుగు పొరుగు శ్రీమంతులను చూచి భర్త అసమర్థుడు అసమర్థుడు అని నిందించకూడదు యాత్రికులు యాత్రకు పోతుంటే తాను కూడా పోవాలి అనకూడదు పతి సేవయే యాత్రగా పది పాదోదకమే తీర్థంగా పవిత్రత భావించాలి పతివ్రత పతివ్రత భావించాలి భర్త లోబి అయినా రోగి అయినా వికలాంగుడైనా అతనినే పరమేశ్వరుడు అని భావించి అతనినే పూజించాలి అట్టి పతివ్రతను చూచి త్రిమూర్తులు కూడా సంతోషిస్తారు ఇలా చేయకుండా యథేచ్ఛగా సంచరిస్తే ఆమె పుణ్యమంతా నశించి నరకానికి పోతుంది మరొక పతివ్రత పాదధూలితో కానీ అట్టి వారి పాపం నశించదు పతివ్రతల పాదధూలిని స్పర్శించి దేవతలు కూడా ధన్యత పొందుతారు అలా కాకుంటే రూపసులైన స్త్రీలు సృష్టిలో ఎందరూ లేరు అయినా పతివ్రతల వల్లనే వంశమంతా ఉద్ధరించబడుతుంది ఏడు జన్మల పుణ్యం వల్ల కానీ అట్టి ఇల్లాలు లభించదు ఆమెను వివాహమాడిన భాగ్యశాలికి అన్ని పురుషార్థాలు సిద్ధిస్తాయి అటువంటి భార్య లేకుండా యజ్ఞము మొదలైన ధర్మాలన్నీ సఫలం కాజాలవు ఆమె నివసించిన ఇల్లే ఇల్లు ఆమె లేని భవనమైన అడవితో సమానమే ఆమె వల్లనే సత్సంతానము ఊర్ధ్వలోకాలు లభిస్తాయి ఆమెను చూడగానే భూమి తన సహజమైన కాఠిన్యం విడిచి అడుగులకు మడుగులు ఒత్తుతుంది ఆమె సహచర్యం వలన ఏడు జన్మల పాపం కూడా నశిస్తుంది స్నానం వల్ల వచ్చే పుణ్యం కూడా పతివ్రతను దర్శించడం వల్ల కలుగుతుంది శ్రీ దత్తాయ గురవే నమ శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమ శ్రీ నృసింహ నమః నమ ఇది శ్రీ గురుచరిత్ర ముప్పై అధ్యాయం సమాప్తం జై గురుదత్త